ఉప అంటే దగ్గరగా, నయనం అంటే కన్ను, కంటికి దగ్గరగా ఉండడం. ఇక్కడే ఉన్నాయి కదంటే ఈ రెండు కళ్ళు కాదు, కనిపించని మూడో నేత్రం ఉంది, అదే జ్ఞాననేత్రం. ఆ జ్ఞాననేత్రానికి దగ్గర తీసుకెళ్లేదే ఉపనయనం. ఆ జ్ఞానాన్ని మీకు తెలుసు కదా, ఎందుకంటే అగ్నితో పోలుస్తారు. ఎందుకంటే ఈ జ్ఞానం అనే అగ్ని మన ప్రాపంచిక విషయాలన్నింటినీ కూడా దహించి వేస్తుంది. కాదు, మీరు భగవద్గీత తీసుకున్న అందులో శ్రీకృష్ణ పరమాత్మ అదే చెప్తాడు, యస్య సర్వే సమారంభాః కామ సంకల్పవర్జితాః జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం తమాహుః పండితం బుధాః. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం, ఆ జ్ఞానం అనే అగ్ని చేత దహింపబడుతుంది. అప్పుడే మనం నిజమైన ఏంటంటే దైవతత్వాన్ని మనం తెలుసుకోగలం. అందుకే ఈ ఉపనయనం.